మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు ఆయన మంత్రోపదేశం కోసం ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పటికి ఎంతో మందికి ఆయన ఇప్పటికే మంత్రదీక్ష ఇవ్వటం జరిగింది ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారే గురు కరుణామయ్య గారు ఇప్పుడు వారితో మాట్లాడిద్దాం నమస్కారం గురువు గారు బాగున్నాను అంతే మీరు ఆ మాటను గానీ మళ్ళీ జోస్ వచ్చేస్తుంది గురువు పండగలు నిజంగా పండగలు అంటే అదొక గొప్ప పర్వదినం మనందరికీ కూడా ఒకప్పటి కాలంతో పోలిస్తే ఇప్పుడు పండగలు అసలు పండగల్లా జరగట్లేదేమో అని అనిపిస్తుంది నిజంగా ఒకప్పుడు పండుగలు అంటే మా చిన్నతనంలో అమ్మమ్మలు తాతయ్యలు పెద్దవాళ్ళందరూ ఉండి ఆ స్నానం చేసే విధానం దగ్గర నుంచి వంటలు చేసుకునే దగ్గర నుంచి ప్రతి ఒక్కటి దీపారాధన కానివ్వండి ఆలయానికి వెళ్ళటము కొత్త వస్త్రాలు ధరించటము ప్రతి ఒక్కటి చాలా ఆనందంగా ఉండేది ఎందుకంటే అందరితో కలిసిమెలిసి ఉండేది కాబట్టి కానీ ఇప్పుడు అలా కాదు అంటే ఏదో నచ్చింది వండుకున్నామా లేదంటే ఆ రోజు కూడా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాసేపు ఏదో వెళ్ళాలి కాబట్టి పండగానే ఆలయంకి వెళ్ళొచ్చామా ఈ పోకడకి వెళ్ళిపోయింది అయితే ఇప్పుడు మనకు ఉగాది రాబోతోంది నూతన సంవత్సరం మన తెలుగు వారందరికీ కూడా మనకు కొత్త సంవత్సరం వస్తుంది అని అంటే ఆ పండగని పండగలా భావించి ఏదో వండుకున్నామా పండగ అంటే పిండి వంటలు కొత్త బట్టలు ఇదే కాకుండా ఉగాది అనగానే ఏదో ఒక మార్పు మనలో మార్పు మొదలవ్వాలి పాతది వదిలిపెట్టి మనలో ఉన్న చెడు ఏదైనా వదిలిపెట్టి కొత్తదాన్ని ఆహ్వానించాలి అని చెప్పి అంటూ ఉంటారు ఏ రకంగా ఉండాలి అసలు ఈ ఉగాదిని మనం ఎలా ఆహ్వానించాలి ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి ఇంకో పది రోజులు వస్తుందా ముప్పై తారీఖు విశ్వావస్తునామ సంవత్సరం దాని గురించి ఇప్పుడు మాట్లాడకూడదు యాత్ర ప్రకారం ఉగాది రోజునే మాట్లాడాలి కాబట్టి ప్రతి సంవత్సరం ఎన్ని పండగల్లో మా అమ్మగారు మాకు చేసేది ఏంటంటే పొద్దుదే లేవాలి సూర్యోదయం ముందరే అవును లేచి అభ్యంగన స్నానం అంటే తలకి నూనె పెట్టుకుని ఒళ్ళంతా నూనె రాసుకోవాలి ఈ నూనె రాసుకున్నందువల్ల రాసేటప్పుడు ఇలాహా రాసేది మా అమ్మ అది మసాజ్ కింద అనిపించింది కానీ ఇప్పుడు అనిపించింది ఆ నూనె ప్లస్ ఈ స్పర్శ వల్ల లోపల టాక్సిక్ ఎలిమెంట్ చాలా తగ్గిపోతాయి మీరు ప్రతిరోజు అభ్యంతరం చేస్తే ఫ్రెష్ గా ఫీల్ అవుతారు కాళ్ళలో పడిపోయేది అయినా సరే ఫ్రెష్ గా ఫీల్ అయ్యేవాడు తర్వాత నలుగు పెట్టుకుంటారు ఈ నలుగు రాసేసి ఇదంతా పోయినప్పుడు మాకు తెలిసి కదా ఇప్పుడు అర్థమవుతుంది నలుగు అంటే నాలో నన్ను ఆవరించుకున్న కుళ్ళంతా పోతుంది అన్న ఉద్దేశంతో ఆ నలుగు పెట్టుకుని ఈ రోజుల్లో నలుగు పెట్టుకుని నూనె రాసుకుని స్నానం చేసి వాళ్ళు తక్కువైపోయారు ఒప్పుకుంటారా ఒప్పుకుంటా అసలు సంవత్సరానికి ఒకసారి కూడా చేయని వాళ్ళు ఆ రోజుల్లో ప్రతి పండక్కి మేము నేను కూడా చేయట్లేదు అందరినీ అన్నందుకు నేనే ఏదో ఒకసారి చేస్తాం అభ్యంగరం చేస్తాం నలుగు పెట్టుకునేంత ఓపిక టైం లేదు మనకి బిజీ బిజీ లైఫ్ అయిపోయి కానీ పండగ రోజు ఉగాది పండుగ రోజు వస్తున్న కాబట్టి ఈ ఉగా ఉగాది నుండి కొత్త జీవితాన్ని మొదలు పెడదాం అన్న సంకల్పం మీరు ఇందాక చెప్పినట్టున్నాను ఎందుకంటే ఒక బిజినెస్ ఉందనుకోండి మన లైఫ్ కూడా ఒక బిజినెస్ మనో వ్యాపారం మామూలు బిజినెస్లో మార్చి థర్టీ ఫిఫ్త్కి వచ్చే బ్యాలెన్స్ షీట్ అని వేస్తాం వేచి ఎక్కడ లాస్ వచ్చింది ఏ డిపార్ట్మెంట్ లో లాస్ వచ్చింది ఏ డిపార్ట్మెంట్లో ప్రాఫిట్ ఏ డిపార్ట్మెంట్ ఇంకా ఇంక్రీజ్ అవ్వచ్చు ఇవన్నీ చూస్తాం అలాగే ఉగాది నాడు పురాణాలు అవన్నీ అందరూ చెప్తారు అవి వినాలి కానీ వాటిని మన జీవితంలోకి బ్రహ్మ ఈ రోజే సృష్టి చే మొదలెట్టారు అవన్నీ పక్కన పెట్టండి విని మామూలుగా హృద్యంగా ఉంటుంది కానీ ఎలాగైతే ఒక బిజినెస్లో నేను బ్యాలెన్స్ షీట్ చేసుకుంటానో ఈ రోజు వెనక్కి తిరిగి చూసుకుని గత సంవత్సరం అంటే క్రోధినామ ఈ రోజు అంటే ఆ రోజు చెప్తున్నాను క్రోధినామ సంవత్సరంలో నేను ఎలా బిహేవ్ చేశాను దానివల్ల ఏమి అనుభవించాను ఈ సంవత్సరం నాకు అలాగ బిహేవ్ చేయాలి ఇలా బిహేవ్ చేయకూడదు ప్లస్ మైనస్ రెండు నిర్ణయం తీసుకోవాలి కానీ నేనేం చేస్తున్నాను వెనక్కి మర్చిపోయి మళ్ళీ ఆదాయ వ్యయాలు రాజభోజ అవమానాలు కందాయపల్లాంటి ముందుదే ఊహిస్తున్నాను ఇంక వర్తమానం ఎగిరిపోయింది అన్ని ఎగిరిపోతున్నాయి నేను అనేది ఏంటంటే నేను చేసుకున్న కర్మే నేను అనుభవిస్తున్నాను కర్మ నేను తగ్గించుకోగల గాని పూర్తిగా వైపు చేయలేను వైపు అవుట్ చేయలేను అంటే ఉగాది నాడు మొట్టమొట్ట స్నానం చేశాక ఉగాది పచ్చడి అని ఒకటి తయారు చేస్తారు మన తెలుగు వాళ్ళల్లో మన హిందు హిందువుల్లో పర్టికులర్గా తెలుగు వాళ్ళు ఉన్న గొప్పతనం అంటే ఈ పచ్చడి మనలో మన దీంట్లోనే ఉంది మిగతా వాళ్ళకి ఎక్కువగా లేదని అనుకుంటున్నాను ఆ ఉగాది పచ్చడి కాకపోతే అది కూడా మళ్ళీ ప్రాబ్లం తెస్తుంది మనకి ఉగాది పచ్చడి ఏం చేస్తున్నారు దాంట్లో వేపవు అరటిపండు చెరకు ముక్కలు బెల్లము చింతపండు కొత్త చింతపండు అన్ని వేసి చేస్తారు కర్మగాలి వీడి వేప చిగురు ముందు తగిలింది అనుకోండి అమ్మో చేదొచ్చేసింది జీవితం అయిపోయింది అనుకుంటున్నారు ఆ సెంటిమెంట్ మూఢనమ్మకం వదిలేయాల్సింది అది మూడో ఓకే ఎందుకంటే ఇది నీ జీవితాన్ని గ్యాంబుల్ చేయకూడదు ఇది గ్యాంబ్లింగ్ ఎవరో చేస్తారండి మీరు చేయరండి ఎవరో వంటమంది చేస్తారో ఇంకోళ్ళు ఎవరు చేస్తారు మీ అక్క చేస్తారు అమ్మే చేస్తారు వాళ్ళు వేసేటప్పుడు ఏ పాడలో కలిసారో మీకేం తెలియదు మన కర్మగాలి అది వచ్చిందను గ్యాంబిలింగ్ లో వచ్చింది నీకు అంతకి అలాంటి సెంటిమెంట్ ఉంటే ముందే వెళ్ళి అమ్మ ముక్కలు వేల ముక్కలు కాస్త ఎక్కువ వెళ్ళి నాకు తీపి రావాలని కూడా కొంతవరకు పర్వాలేదు కానీ నేను ఆ ఉగాది పచ్చడి వెనక ఉన్న రహస్యం నేను తెలుసుకోలేకపోతున్నాను ఐఎమ్ మెంటల్లీ గెటింగ్ ప్రిపేర్ టు సిక్స్ రుచుల్లాగా ఆరు రుచుల్లాగా సిక్స్ టేస్ట్ లాగా నా జీవితంలో ఎటువంటి అనుభవాలు వచ్చినా నేను రెడీగా ఉన్నాను ఇన్వైట్ చేయను గానీ యాక్సెప్ట్ చేస్తున్నాను ఇన్విటేషన్ ఇస్ డిఫరెంట్ యాక్సెప్ట్ చేస్తున్నా అంచేది భగవంతుని తలుచుకుని కృష్ణార్పణం అర్పణం అనుకుని అవగాదిపరి అక్కడ టేస్ట్ కూడా మీరు చూడడానికి వీల్లేదు అసలు ఎలాగైతే షడ్రుచుళ్ళు ఇది ఇంట్లో ఉందో నా జీవితంలో దిడుకుని ఉంటాయి కాకపోతే పంచాంగ శ్రవణం పనిచేస్తారు పంచాంగ దివార నక్షత్రాలతో కూడుకుని వాళ్ళు లెక్కలు కడతారు ఎందుకు వస్తుందో తెలియదు నాకు ఇప్పటికీ అర్థం కాదు ఒక పంచాంగానికి ఇంకో పంచాంగానికి అంత పొంత ఉండటం అవును బట్ వాటి జోలికి మనం వెళ్ళం కానీ ఏదో ఒక పంచాంగ నమ్మకం మీద ఉంటుంది ఆ పంచాంగం తీసుకుంటే దాంట్లో ముందు నేను చూడాల్సింది ఏమిటంటే దేశానికి ఏమవుతుంది రాజవుడు మంత్రి ఎవడు సత్యపాలకుడు ఎవడు అంటే నాకేంటి నా నా ఓన్ పర్సనల్ కాళ్ళ కన్నా కూడా నేను దేశాన్ని గురించి ఆలోచించాలని పంచాంగంలో మనం ఏం చేస్తున్నాం వెళ్ళి ఆదాయ రాజపుత్యానికి వెళ్తున్నాం కానీ చదవాల్సిన పద్ధతిలో నువ్వు ముందు అక్కడ తర్వాత నెక్స్ట్ వస్తుంది గ్రహణాలు ఈసారి సంపూర్ణ సూర్య చంద్రగ్రహణం పాశీణ చంద్రగ్రహణం ఉంది ఆ గ్రహణం ఎప్పుడు వస్తుందో ఆధ్యాత్మిక జీవితంలో ఉండేవాడిని నేర్చు తెలుసుకుని ఎందుకంటే గ్రహణ సమయంలో మంత్రజపం చేస్తే అక్షర లక్షలు అవుతుంది అంటారు అది నదీ ప్రాంతంలో ఒక నది అయినా సరే మే అమెరికాలో ఉన్నప్పుడు సముద్రం దగరికి వెళ్ళిపోయేవాడు అక్కడ కూర్చుని జపం చేసేవాడం ఏది మనకి ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఏముంటుంది నదులు మూసి అనేది ఒకటే ఉంది అక్కడ కూర్చున్నా కష్టం ఇప్పుడు బాగుందో లేదో తెలియదు కానీ ఎలా ఉందో నాకు తెలియదు వీలు కానప్పుడు ఒక బక్కెట్ నీళ్ళైనా పెట్టుకోమంటుంది దగ్గర అలా పెట్టుకుని చేయమంటుంది గ్రహణ సమయంలో అందువల్ల గ్రహణ సమయాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి చూసుకున్న తర్వాత అప్పుడు ఈ రాజభోజ అవమానాలు అందాయపాలకు వెళ్ళాలి నా పర్సనల్ ఓపీల్లో నేను చెప్పేది ఏంటంటే నాది అశ్విని నక్షత్రం అదే ప్రతిసారి నేను గురువు కాబట్టి పంచాంగ శ్రవణం నేను జ్యోతిష్కుని కాకపోయినా నాకు తెలియదు శాస్త్రం గురించి తెలియదు అయినా మా శిష్యుడు అడుగుతారు కాబట్టి చదవాలి పంచాంగ శ్రవణం చదివినప్పుడు నాది చదువుకుంటాం చదివినప్పుడు ఆ అదృష్టం బాగుండే ఆ సంవత్సరంతో బాగుంది అనుకోండి అది మందే కర్మ కాలు సున్నా నాది కాదు ఎందుకంటే పది మందిలో ఎనిమిది మందికి చదువుతూ ఆ రెండు నేనే నేనే వెరసి నువ్వు ఏం చేస్తావు నువ్వు సుఖంగా ఆనందంగా ఉండాలి తప్పితే అదితో నెంబర్ వాళ్ళు నీ ప్రింటింగ్ మిస్టేక్ ఉండొచ్చు వరబాటు ప్రింట్ చేసి వాడు ఆరుగు బదులు సున్నా వేయచ్చు ఇప్పుడు ఆ సున్నా అప్పటికు బాబోయి నా జీవితం అయిపోయింది ఆయన అని మేనిఫెస్ట్ చేస్తూ నెగిటివిటీని తెప్పించుకుంటాడు ఇది బానా ఇది విన్న తర్వాత ఇంకా నమ్మం పాజిటివ్ గా ఉంటే నమ్మండి నెగిటివ్ గా ఉంటే బాధపడకుండా దానికి ఒక పరిహారం మళ్ళీ అది చేసినందులో ఏంటి నాకు పుణ్యం వస్తుంది ఆ పుణ్యం సంపాదించుకోండి అంటే నేను జాతకాలన్నీ పంచాంగాలు కాదు వాళ్ళు మహానుభావులు కానీ నా జీవితాన్ని ఆ అంకెల మీద ఆధారం చేసుకుని నేను బతుకు బతుకుపష్టాన్ని చేసుకోను నా బావలేదనుకోండి సరే ఏం చెప్పారు వాళ్ళు చేస్తే పోరా దాన్ని సాల్వ్ చేస్తుందో లేదో అమ్మ చూసుకుంటుంది నాకు ఇంకో ఎక్స్ట్రా పూజ పుణ్యం వస్తుంది అనుకుని ముందుకు వెళ్ళిపోవాలి తప్పితే ప్రతి నెల ఈ రోజు ఈ నెల మీకు భార్య భర్తల మధ్య విభేదాలు వస్తాయి ఆ విభేదాలు వస్తాయి అన్నాడు కాబట్టి దెబ్బలాడుతూ ఉంటాడు అది నిజం చేయడం కోసం దెబ్బలాడుతూ ఉంటాడు ఇవన్నీ మానేసి పంచాంగ శ్రవణం సరిగ్గా ఎందుకోసం వచ్చిందో అది వినేసి అది కూడా ఒక అయితే పండించి కూర్చుంటే చుట్టూ రా కూర్చుని వినేవారు ఇప్పుడు అది లేదనుకోండి ఎలాగో అలా విని ముఖ్యమైనది ఏంటంటే అప్పుడు వసంతకాలం తగ్గగా మీ అలా అలంకరించుకోవాలి ఎప్పుడు అలాగే ఉండాలి ఆ రోజైనా కనీసం అలంకరించుకుని ఒకసారి ఈ జీవితం అంతా నేను ఆనందంగానే ఉంటాను ఎలా ఉన్నా సరే అని చెప్పి వసంతకాలంలో కొత్త చిగుళ్ళు వేప చిగుళ్ళు కొత్త మామిడి చాలా బాగుంది నాకు చాలా ఇష్టం అలాగ నాలో కొత్త భావంలో ఒక నూతన ఉత్సాహం రావాలి సంగీతము సాహిత్యము నాట్యము లలిత కళలు ప్రవేశం ఉన్న వాళ్ళు ఆ కళలను ఒక్కసారి ఉపాసన చేసుకోవాలి చేసుకుని పాట వాళ్ళు పాట పాడు మన ట్రెడిషనల్ డ్రెస్లో ఉండాలి ఆడపిల్లలు లంగా ఓణీలు వేసుకోవాలి పరికిణీ జాకెట్ వేసుకోవాలి పెద్దవాళ్ళు చీర కొట్టుకోవాలి ఆ ట్రెడిషన్ కనీసం ఉగాది రోజైనా పాటి పాటిద్దాం నిజంగా ఇది బోసిగా ఉండకూడదు ఇది బోసిగా ఉండకూడదు ఇది బోసిగా ఉండకూడదు కాళ్ళకి పట్టీలు పెట్టుకోవాలి ఒక్క రోజైనా పాటిస్తే ఆ సంవత్సరం అంతా పాటిస్తే మరీ మంచిది ఒక్క రోజైనా ఉగాది కాబట్టి అది పాటిస్తే ఆ దాంట్లో ఎనర్జీ ఒకసారి అనుభవిస్తే ఏమో అదృష్టం మళ్ళీ మార్పు రావచ్చేమో చెప్పలేం ఇంకొక ఏంటంటే సాత్విక చింతనకి వసంతకాలం అంటే సాత్విక చింతనకి ఈ వసంత నవరాత్రులను మేము మా పీఠంలో చేస్తాం గుప్త నవరాత్రులు నాలుగున్నాయి ముప్పయో తారీఖు నుండి ఏప్రిల్ ఏడు వరకు వసంత నవరాత్రులను చేస్తాం లలిత నవరాత్రులు అంటాం లలిత అంటేనే లాలిత్యం అంచేత ఈ ఉగాది నుండి వచ్చేటటువంటి కనీసం పది రోజుల పాటు మనం కష్టమేం చెప్తున్నాను ఎవరి మీద అరవకూడదు కాపాడకూడదు చాలా కష్టం మామూలు కష్టం కాదు ఒక నిర్ణయం తీసుకోవాలి ఏ కారణం చేత మళ్ళీ అరవి అరిచినప్పుడు రీజన్ ఇస్తావు చేస్తాడు నేను శాంతంగానే ఉంటాను అలా చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది అది కదా ఏ కారణం చేత అరవకూడదు సున్నితంగా ఉండాలి ఎంత కోపం వచ్చినా ఏదో సినిమాలో చెప్తాడు నవ్వుతూ ఉంటాడు వాడు చిట్కలేస్తుంటారు కంట్రోల్ కంట్రోల్ ఎలాగో ఒకలాగా నువ్వు అరవకుండా ఉండాలి సున్నితంగా ఉండాలి సాత్విక చింతనతో ఉండాలి ఇది నిజం అండి జోక్లా చెప్పుకున్నా కూడా ఆ రోజంతా ఆ పది రోజులు పాటు నవరాత్రుల పాటైనా మనం బ్యాలెన్స్ చేయగలిగితే కొంత కొంత సేపటికి అదలా ఫ్లో అయ్యి సంవత్సరం అంతా కూడా మనం మేంచేస్తాం అందుకే సర్వానలింగ శాసన అని లలితా శాస్త్రం చెప్తారు ఆ గ్రహగతులు ఎలా ఉన్నా సరే ఈ నడవడిక వల్ల ఆ గ్రహ ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది పూర్తిగా పోకపోవచ్చు చాలా వరకు తగ్గిపోతాయి అంచేత ఉగాది అన్న పండక్కి పూర్తి అర్థాన్ని మనం తెలుసుకుని రాబోయే ఉగాదికి ఈ మార్పులు మనం తెచ్చుకోవాలి చెట్లు మార్పులు తెచ్చుకుంటున్నాయి అవునా కదా ప్రదేశాలు మార్పులు తెచ్చుకుంటున్నాయి ఎందుకు జడల్లా లే శరీరం అదే భావన ఎన్ని ఉగాదులు చూసిందండి నిజంగానే చాలా ఏ మార్పు లేకపోతే ఉగాది ఏంటి మామూలు ఉగాది కాదు మార్పు తెచ్చుకోవడం కోసం ఉగాది అనుకుంటే నిజమైన ఉగాదిని మనం అనుభవిస్తాం సూపర్ గురువు గారు నిజంగా చాలా చక్కగా అంటే ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు కానీ మీరు చెప్పే విధానం మామూలుగానే అందరికన్నా కొత్తగా డిఫరెంట్ గా ఉంటుంది ఉగాది టాపిక్ మాత్రం నిజంగా ఎక్సలెంట్ చాలా మంచి విషయాలు తెలియజేస్తారు ధన్యవాదాలు